Hi everyone, welcome to Yadav's Telugu beauty tips and blogs. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ వీడియో తీసుకొచ్చాను. చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్నారు అన్నమాట. సో అక్క, ఈ henna రిలేటెడ్ ఎలాగ పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి, దీని రిలేటెడ్ టిప్స్ చెప్పండి అనేసి చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ నేను వీడియో చేశాను, కాకపోతే దాని రిలేటెడ్ డౌట్స్ అడుగుతున్నారు. అందుకే మళ్ళీ ఒకసారి ఈ వీడియో తీసుకొచ్చాను. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం చలో. సో నేను henna లో వచ్చి ఎక్కువ యూజ్ చేసేది వచ్చేసి Nupur henna అన్నమాట. ఇది మ్యాక్సిమం మనకి 100% న్యాచురలే ఉంటుందండి. సో ఇది మనకి మెహందీ లీవ్స్తో తయారు చేసింది henna అనేది ఉంటుంది, Nupur henna. నాకు వేరే henna లో అంత ఏమంటారు క్వాలిటీ రిలేటెడ్ అంత బాగా అనిపించదు. ఇది ఏంటంటే కొద్దిగా క్వాలిటీ రిలేటెడ్ బాగుంటుంది, అందుకే నేను ఎప్పుడు ఇది యూజ్ చేస్తాను. మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుందండి, 25 రూపీస్ ఆ రేంజ్లో ఉంటుంది. సో ఇదంతా పక్కన పెట్టేస్తే మనము అసలు henna ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎన్ని రకాలుగా మిక్స్ చేసుకోవాలి, చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మిక్స్ చేస్తున్నారు, అసలు ఎలా పెట్టుకోవాలి. సో అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మిక్స్ చేయడానికి సో దాంట్లో డిఫరెన్స్లు ఏంటివి అనేది ఈ వీడియోలో చెప్తాను. సో అయితే ఫస్ట్ అయితే నేను రెగ్యులర్గా యూజ్ చేసేది ఎలాగో చూపిస్తాను. అయితే ఫస్ట్ అయితే నేను henna తీసుకొని ఇందులో కొద్దిగా పెరుగు, కొద్దిగా ఏమంటారు ఆయిల్, నిమ్మకాయ రసం ఉంటే నిమ్మకాయ రసం, ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి మనకి హెయిర్ వచ్చేసి స్మూత్ అవ్వడానికి, డాండ్రఫ్ పోవడానికి, హెయిర్ గ్రోత్ బాగా పెరగడానికి ఇలా చేయడం. ఒకవేళ మీరు హెయిర్ కలరింగ్ కోసం చేస్తున్నారనుకోండి, ఒకవేళ మాకు వైట్ హెయిర్ ఉంది, కొంచెం డార్క్ కలర్ రావాలి, బర్గండీ కలర్ రావాలి, కలరింగ్ కోసం చేసుకుంటే ఏం చేయాలంటే ముందు రోజు నైట్ కానీ ఒక 2-3 అవర్స్ ముందు కానీ డికాషన్లో మనము నానబెట్టుకుని పేస్ట్ లాగా చేసుకొని నానబెట్టుకొని ఒక 2-3 అవర్స్ తర్వాత అప్లై చేసుకుంటే హెయిర్కి మంచి కలర్ వస్తుంది, డికాషన్లో నిమ్మకాయ రసం వేసుకొని చేస్తే. కొంతమంది బీట్రూట్ రసంతో కూడా చేస్తారు, అది కూడా వచ్చి కలరింగ్ కోసమే. కొంతమంది ఎగ్ కోసం ఎగ్ వేస్ట్ చేస్తారు. సో ఇది దేనికి అని అంటే కంప్లీట్గా ఫిజీ హెయిర్ రఫ్గా చిప్పిరి చిప్పిరి అయిపోతుంది కదా, హెయిర్కి ఆయిలింగ్ చేయకుండా చాలా రోజుల నుంచి హెయిర్ని అలానే వదిలేసి బాగా కోంబింగ్ కానీ హెయిర్ డ్రైయర్స్ ఇలాంటివి యూజ్ చేయడం వల్ల హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది కదా, వాళ్ళకి ఎగ్ అనేది బాగా పనిచేస్తుంది అన్నమాట. సో ఒకటి కలరింగ్ రిలేటెడ్ ఉంటుంది, కొంతమంది ఎగ్ యూజ్ చేస్తారు, ఇది హెయిర్ ఫిజీ ఉంటే వాటికి. నేను చెప్తున్న ప్రాసెస్ వచ్చేసి హెయిర్ స్మూత్ అవ్వడానికి, డాండ్రఫ్ ఉంటే డాండ్రఫ్ పోవడానికి, హెయిర్ గ్రో అవ్వడానికి అన్నమాట. సో ఇప్పుడు ఇందులో చూడండి, నేను నిమ్మకాయ వేసాను కదా, నిమ్మకాయ అనేది మనకి హెయిర్లో ఒకవేళ డాండ్రఫ్ ఏమన్నా ఉంటే డాండ్రఫ్ని మొత్తం తీసేస్తుంది. సో కర్డ్ కానీ ఆయిల్ కానీ ఇవన్నీ హెయిర్కి మంచి మాయిశ్చర్ ఇస్తుంది. సో ఇవన్నీ మిక్స్ చేసి మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఇంకొకటి నెక్స్ట్ బిగ్ మిస్టేక్ చేసేది ఎక్కడ చాలామంది అని అంటే, సో హెయిర్కి అప్లై చేసుకోవడం రిలేటెడ్లో చాలామంది చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. సో నేను చాలామంది అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, henna అనగానే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పెట్టుకొని ఈవినింగ్ తలస్నానం చేస్తూ ఉంటారు. ఇప్పటికీ నేను చాలామందిని చూస్తుంటాను. మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ లేదు లేదు ఇలా చేస్తేనే కరెక్ట్ అంటారు. అలాంటి వాళ్ళకి మనం ఏం చెయ్యలేము. కాకపోతే henna ని ఎలా పెట్టుకోవాలి కరెక్ట్ వేలో అనేది నేను చెప్తాను. మీరు henna ని అప్లై చేసిన తర్వాత half an hour to 35 minutes, max 1 hour, 1 hour కన్నా ఎక్కువసేపు ఉంచొద్దు. మెయిన్గా టైమింగ్ ఇంపార్టెంట్ కాదండి, హెయిర్ అనేది ఆరిపోవడం, డ్రై అవ్వడం స్టార్ట్ అవుతుంది. మీకు ఈ henna అనేది డ్రై అవ్వడం స్టార్ట్ అవుతుంది అంటేనే మీరు ఇంకా హెడ్ బాత్ చేసేయాలన్నమాట. ఒకవేళ ఏం జరుగుతుంది, ఒకవేళ మొత్తం డ్రై అయ్యే వరకు ఉంచుకుంటే అని అంటే చాలామంది ఏమనుకుంటారంటే కలర్ బాగా వస్తుంది, ఎక్కువసేపు ఉంచుకుంటే henna బాగా పడుతుంది తలకి అని అనుకుంటారు కదా. సో అలాంటిది ఏముండదండి. మనకి henna అనేది మ్యాక్సిమం 30 to 45 minutes 1 అవర్లోనే మనకి henna రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఆ తర్వాత అది డ్రై అయిపోయినాక ఏం పనిచేయదు. మీరు henna మొత్తం ఎండిపోయే వరకు తలకి ఉంచుకుంటే జరిగే మిస్టేక్స్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి అంటే హెయిర్ అనేది రఫ్ అయిపోతుందండి. ఎందుకు ఇలా అవుతుంది అంటే henna అనేది ఏం చేస్తుంది అంటే దానికి మాయిశ్చర్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఇది మనము ఎండిపోయే వరకు ఉంచుకోవడం వల్ల ఏమవుతుందంటే మన హెయిర్లో ఉన్న మాయిశ్చర్ని లాక్కుంటుంది. హెయిర్లో ఉన్న మాయిశ్చర్ని లాక్కోవడం వల్ల హెయిర్ అనేది ఫిజ్జీగా, డ్రైగా, రఫ్గా, చిప్పిరి చిప్పిరిగా అయిపోతుంది. అదే మీరు ఒకవేళ 30 minutes to 45 minutes లోపు, మ్యాక్స్ 1 అవర్ లోపు వాష్ చేసుకుంటున్నారు అనుకుంటే ఇది ఏం చేస్తుందంటే పచ్చిగా ఉంటుంది కదా henna అనేది, వెట్ ఉంటుంది కదా, అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మన హెయిర్కి మాయిశ్చర్ని ఇస్తుంది. ఒకవేళ మన హెయిర్ ఫిజ్జీగా చిప్పిరిగా ఉంటే మన హెయిర్ని చాలా సాఫ్ట్గా, స్మూత్గా, మెత్తగా చేస్తుంది. సో ఇది డిఫరెన్స్ అన్నమాట. henna అనగానే గంటలు గంటలు ఎప్పుడు పెట్టుకోకండి, ఈ మిస్టేక్స్ మాత్రం అస్సలు చెయ్యకండి. ఈ చిన్న టిప్సే అండి. డిఫరెన్స్ అసలు henna మిక్సింగ్లో డిఫరెన్స్ ఏందో చూపించాను కదా, అండ్ ఎలా అప్లై చేయాలో చూపించాను కదా. ఒకవేళ మీకు డాండ్రఫ్ ఉన్నా కానీ మ్యాక్సిమం henna వల్ల పోతుంది, హెయిర్ స్మూత్ చేస్తుంది. హెయిర్ గ్రోత్ కావాలి అనుకున్న వాళ్ళకి henna వల్ల హెయిర్ గ్రోత్ కూడా పెరుగుతుంది. అండ్ ఒకవేళ వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు కొద్దిగా హెయిర్ కలరింగ్ చేసుకోవడం కన్నా ఆర్టిఫిషియల్ కలర్స్తోని హెయిర్ డ్యామేజ్ వద్దు అని అనుకుంటే henna యూస్ చేస్తే బెస్ట్ అన్నమాట. అట్లీస్ట్ మనకి వైట్ హెయిర్ కొద్దిగా డార్క్ మెరూన్ కలర్ కానీ రెడ్ కలర్లో కానీ చేంజ్ అవుతుంది. సో ఇది ఇక్కడ వరకు ఉంటే వాష్, అసలు తల స్నానం ఎలా చేయాలి henna పెట్టుకున్నాక అనేది చెప్తాను. సో henna ను వచ్చేసి 30 to 45 మినిట్స్లో వాష్ చేసుకోవాలి. అయితే వాష్ చేసుకునేటప్పుడు ఏంటి అంటే హాట్ వాటర్ అస్సలు యూస్ చేయొద్దు, వేడి నీళ్ళు యూస్ చేయొద్దు. మ్యాక్సిమం చల్ల నీళ్ళతో చేసుకోవడానికి ట్రై చేయండి. మరి ఒకవేళ వాటర్ చల్లగా ఉంటాయి ఇవన్నీ ఆలోచిస్తే మ్యాక్సిమం ఏం చేయండి అంటే ఆఫ్టర్నూన్ టైమింగ్స్లో పెట్టుకోండి. 1 o'clock 2 o'clock టైమింగ్లో పెట్టుకుంటే మనకు వాటర్ అనేవి ట్యాంక్లో వేడిగా ఉంటాయి కాబట్టి మనకు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. హాట్ వాటర్ యూస్ చేయడం వల్ల కూడా హెయిర్ అనేది చాలా వరకు డ్యామేజ్ అవుతుందండి. అయితే ఈ హాట్ వాటర్ ఇవన్నీ పక్కన పెడితే చల్లనీళ్ళతో చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చి చేసే మిస్టేక్ ఏంటి అంటే షాంపూ యూస్ చేయడం. షాంపూ అస్సలు వాడొద్దు. henna పెట్టుకున్న రోజు షాంపూ వాడొద్దు, జస్ట్ వాటర్తో వాష్ చేసుకోవాలి, అది కూడా చల్లటి నీళ్ళతో. సో ఆ రోజు నార్మల్ వాటర్తోని వాష్ చేసుకున్న తర్వాత ఆరిన తర్వాత హెయిర్కి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే షాంపూతోని హెడ్ బాత్ చేయాలి. అప్పుడు మీ హెయిర్ అనేది ఇలాగా చూడండి, నాది కర్లీ హెయిర్ అయినా కానీ సో కర్ల్స్ అనేవి చాలా స్మూత్గా వచ్చాయి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి, చాలా బాగా అనిపిస్తుంది నాకు henna పెట్టుకున్నప్పుడు. సో ఒకవేళ మీరు henna ఎక్కువసేపు ఉంచుకుంటే ఇలా స్మూత్గా ఉండదు హెయిర్ అనేది, రఫ్గా డ్రైగా తయారవుతుంది. సో అందుకే ఈ మిస్టేక్స్ అన్నీ అవాయిడ్ చేస్తూ నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయిపోండి. హెయిర్ గ్రోత్ బాగా వస్తుంది, హెయిర్ స్మూత్ అవుతుంది, ఫిజీ హెయిర్ అంతా పోతుంది, సో డ్రై హెయిర్ అంతా పోతుంది, హెయిర్ గ్రోత్ బాగా వస్తుంది, హెయిర్ కలరింగ్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. మంత్లీ వన్స్ henna పెట్టుకుంటే సరిపోతుంది హెయిర్కి, చాలా మంచి రిజల్ట్స్ కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఏమైనా స్పెషల్ వీడియో కావాలన్నా కానీ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.